Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి ఏకాదశి మంగళవారము. అండ్ మేము నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోయలేదన్నమాట. సో ఈరోజు మంగళవారం కూడా కలిసి వచ్చింది కదా, పోద్దామని చెప్పి రెడీ అవుతున్నాము. స్నానం చేసి వచ్చాను. అండ్ ప్రసాదానికైతే నేను రెడీ బెల్లము దంచి పెట్టుకున్నాను, నువ్వులు చిమ్మిలి అండ్ బియ్యం నానబెట్టి వడపోసుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఈ బియ్యం పిండి అందులో బెల్లం వేసి చలిమిడిలాగా, పచ్చి చలిమిడిలాగా చేస్తామన్నమాట. అండ్ మెంతికూర పచ్చడి కోసం నేను మెంతికూర కడిగి పెట్టుకున్నా ఈరోజు. ఇప్పుడు ఇంకా నేను పూజ చేసుకోవాలి అండ్ ఈ ప్రసాదాలు చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ పోచమ్మ తల్లి టెంపుల్ ఉంటుందన్నమాట. సో అక్కడ పుట్టు ఉంటుంది, అక్కడికి వెళ్ళి నేను శ్రీతజ వెళ్ళి పాలు పోసొస్తాము. ఫస్ట్ అయితే నేను బియ్యం పచ్చి చలిమిడి కోసం నైట్ నానబెట్టుకొని ఇప్పుడు వడబోసుకున్న బియ్యాన్ని మిక్సీ పడుతున్నాను. ఇది మనం జల్లెడ పట్టుకోవాలన్నమాట. జల్లెడ పట్టుకొని అందులో బెల్లం కలుపుకోవాలి మనం. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా. సో ఇలా పిండి పట్టుకొని మనం ఇట్లా జల్లెడ పట్టుకోవాలన్నమాట. మెత్తడి పిండి అడుక్కొచ్చేస్తుంది, నూక పైన ఉంటుంది. నూక కూడా మనం పుట్ట మీద చల్లాలన్నమాట. నూకలు ఇస్తారు ఊకలు ఇయ్యమ్మ అని చెప్పి నాగమ్మ తల్లిని మనం వేడుకోవాలంటారు. సో మా అమ్మ మాకు ఇవన్నీ నేర్పించింది అనమాట. ఇలా మెత్తగా పిండి వస్తుంది. సో ఇట్లా చలిమిడికి మెత్తటి పిండి రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం బెల్లం నలగొట్టుకొని కలుపుకోవాలన్నమాట. బెల్లం నలగొట్టాను కదా, ఇది కొంచెం ఇందులో మనం కలుపుకోవాలి. ఇది చలిమిడి ప్రసాదం. అండ్ ఇప్పుడు నువ్వుల ప్రసాదం చేస్తాను అనమాట. ఈ నువ్వులు బెల్లంతో ఇదిగోండి నువ్వులు వేసాను. ఇది ఒక్క రౌండ్ ఇట్లా తిప్పి ఆ తర్వాత బెల్లం వేసి తిప్పుకోవాలి. సో ఇప్పుడు నేను నువ్వులు దాంట్లో బెల్లం కూడా వేసాను. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసేస్తాను మెత్తగా. నువ్వులు చిమ్మిలి అండ్ పచ్చి చలిమిడి రెండు కూడా రెడీ అయినాయి అనమాట. కొంచెం వడపప్పు నానబెట్టుకోవాలి, పెసరపప్పు కొంచెం నానబెట్టాలి వడపప్పు ప్రసాదం కోసం. సో కొంచెం వడపప్పు, పచ్చి చలిమిడి, నువ్వుల ప్రసాదం. సో ఇవైతే రెడీ అయిపోయాయి నాకు. అండ్ నేను ఇంకా ఇంట్లో పూజ చేసుకోవాలి, ఇంకా అక్కడికి తీసుకెళ్ళడానికి అన్నీ కూడా రెడీ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి నూక, బియ్యం నూక మిక్సీ పట్టాం కదా, అది కూడా తీసుకెళ్ళాలన్నమాట. సో ఆవు పాలు కూడా రెడీ. సో మేము వెళ్ళడానికి కిట్ అయితే రెడీ అయింది. ఇందులో పసుపు, కుంకుమ అన్నీ కవర్లో పెట్టి అగరబత్తులు అన్నీ పెట్టానన్నమాట. ప్రతి ఒక్కటి పాలు, నీళ్ళు అన్నీ కూడా. సో మేమైతే పుట్టలో పాలు పోయడానికి వెళ్తాము. వచ్చాక నేను పూజ చేసుకుంటాను. ఇంకా మేమైతే ఇప్పుడు గుడికి వెళ్తున్నాం పాలు పోయడానికి, నేను మా సిత్తు.
ముందుకు పెట్టు మమ్మీ. అక్కడ చెట్టు కింద పెట్టు, ముందుకి.
అటు పెట్టా ఫోటో వీడియో తీసి.
వెలిగిస్తా. నువ్వు అసలు వీడియోనే తీయలేదు సీత ఇప్పటిదాకా. ఆఫీస్కి వస్తా, ఇగో ఇంకా పని కాలేదు, నేను 10:30కి వెళ్తా ఆఫీస్కి. సరే ఓకే, సరే కొంచెం లేట్ అయినా పర్లేదు కదా. సరే ఓకే. సరే. కొంచెం ఉంచాలి. ఇస్తా రూకలు ఇవ్వమ్మ.
అంటే?
రూకలు అంటే డబ్బులు, నూకలు అంటే ఇవి.
నూకలిస్తా.
రూకలు ఇయ్యమ్మ.
రూకలియమ్మ.
వేసేయి మొత్తం.
సో ఇద్దరం పుట్టలో పాలు పోసేసాము. పోసేసాక పసుపు కుంకుమ అన్నీ చల్లుతున్నాం అనమాట. శ్రీతేజ కూడా చల్లుతుంది. సో మేము నాగుల చవితి రోజు పాలు పోయలేదు పుట్టలో. సో అందుకని ఏకాదశి మంగళవారం రెండు కలిసి వచ్చాయని చెప్పి పోసామన్నమాట. అవి నూకలు, మనం బియ్యం పిండి చేసిన తర్వాత నూకలు ప్రసాదం మేము నువ్వులు బెల్లం కలిపి చేస్తాము. అండ్ రాత్రిపూట బియ్యం నానబెట్టి పొద్దున గ్రైండ్ చేసి పిండి చేసి అందులో బెల్లం వేసి కలిపి చేసామన్నమాట. సో పుట్ట దగ్గర హారతి ఇచ్చేసాము. ఇక్కడ అయిపోయిందనమాట పూజ. ఇంకా ప్రదక్షిణాలు చేసేసి మేము ఇంకా టెంపుల్ ఉంటుంది, అమ్మవారు శివుడు అందరు ఉంటారనమాట. సో ఇక్కడ అయిపోయింది. నేను అన్నీ తీసుకెళ్ళా కానీ పూలు ఒక్కటే తీసుకెళ్ళలేదు, మర్చిపోయాను. బట్ అయినా సరే చాలా బాగా జరిగిందనమాట. అక్కడ పుట్టలో పాలు పోయడం కానీ దట్టం ఎక్కువ మంది రష్ లేరు ఇవాళ. సో చాలా సో పుట్ట చుట్టూ ప్రదక్షిణాలు చేసాము. ప్రదక్షిణాలు చేసి పుట్టమన్ను తీసుకుంటామన్నమాట. పుట్టమన్ను తీసుకొని చెవికి పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పి అక్కడ పుట్టమన్ను తీసుకుంటాము. 3 ప్రదక్షిణాలు అయితే చేశాను నేను. సో ఎక్కువ మంది జనం లేరు. టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మరీ పెద్ద టెంపుల్ కాదు, అలానే చిన్న టెంపుల్ కాదు. ముగ్గురు నలుగురు దేవుళ్ళు ఉండే టెంపుల్. చాలా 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 బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వచ్చి మేము పుట్టలో పాలు పోస్తామన్నమాట. మా సిస్టర్ వాళ్ళు మేము ఇంటికి చాలా దగ్గర ఉంటుంది. సో కొంచెం దూరమే, ఒక 5 minutes అంతే. చాలా బాగుంటుంది. సో ప్రదక్షిణాలు చేస్తున్నాను నేను. సో ఇక్కడ నమస్కారం చేసుకొని వెంటనే పక్కనే పోచమ్మ తల్లి ఉంటుందన్నమాట, మెయిన్ టెంపుల్ది. సో పోచమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాము. చాలా బాగుంటుంది అది కూడా. అమ్మవారు లోపలికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మనం దండం పెట్టుకోవచ్చు. మరి లోపలికి వెళ్ళనివ్వరు. సో అక్కడే నిలబడి మనం దండం పెట్టుకోవాలి. గ్రామదేవత అమ్మవారు పోచమ్మ తల్లి, చాలా బాగుంటుంది అమ్మవారు అయితే అసలు.
అక్కడ చీరలు కూడా అమ్ముతారనమాట, అమ్మవారి దగ్గర చీరలు. సో శ్రీతజ లోపలికి వెళ్ళి దండం పెట్టుకుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి శివుడు ధ్వజస్తంభం ఉంది, గుడి ఎంట్రన్స్ ఇది ధ్వజస్తంభం. ఇక్కడ శివలింగం ఉంటుంది. ఎదురుగా నందీశ్వర స్వాముల వారు, నందీశ్వరుడు అండ్ శివుడు. చాలా బాగుంటుంది ఇది కూడా. రోజు అక్కడ అభిషేకం చేసిన ఈ విభూతి ఒక దాంట్లో తీసి పెడతారనమాట. లాస్ట్కి తీసుకున్నాను అది. సో శ్రీతజ నందీశ్వరుడు చెవులో ఏదో చెప్తోంది, తన కోరిక చెప్పుకుంటుంది అనమాట. సో టెంపుల్ ఈ బాగా శివభక్తురాలు నా బిడ్డ. ఇక్కడ వచ్చేసి ముందు మనకి వినాయకుడు ఉంటుంది, పెద్ద వినాయకుడు, నల్ల వినాయకుడు విగ్రహం. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఆ తర్వాత మనం వినాయకుడి దగ్గర నూనె పోస్తుంది అనమాట దీపాల్లో. సాయిబాబా ఉంటాడు ఇక్కడ పక్కనే, శివుడు పక్కనే సాయిబాబా ఉంటాడు. సాయిబాబా తర్వాత ఆ పక్కన నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాలు. ఈ సాయిబాబా గుడి ఎదురుగా ముందుకి పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, చాలా పెద్దది ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. సో ఇక్కడ వెనకాల సాయిబాబా గుడి ఉందన్నమాట. ఈ పక్కన వినాయకుడు ఉంటాడు, ఈ పక్కన నవగ్రహాలు ఉంటాయి. సో ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి ఎంత బాగుందో, పెద్ద విగ్రహం. టెంపుల్ మొత్తం కనిపిస్తుంది చూసారు ఎక్కడి నుంచి. ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది టెంపుల్ ఇది. ఎప్పుడు ఇక్కడికే వస్తాం. ఇక్కడ వచ్చేసి మనకి సుబ్రహ్మణ్య స్వామి శివలింగాలు ప్రతిష్ఠ చేసినవి కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ అందరు దీపాలు వెలిగించుకుంటున్నారు చూడండి అందరు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి జంట నాగులు. సో ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీ నరసింహస్వామి ఉంటుంది గుడి. సో ఇక్కడ కూడా నేను ప్రదక్షిణం చేశాను ఒకటి, దండం పెట్టుకొని నరసింహస్వామి చుట్టూ. ఇది ఇదివరకు లేదన్నమాట, ఈ మధ్య కట్టారు ఇది నరసింహస్వామిది. ఒకప్పుడు లేదు, లాస్ట్ ఇయర్ కూడా లేదు, ఈ ఇయరే కనిపించింది నాకు. ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా వంట చేయాలి కదా. నేను శ్రీతజ కోసం వంట చేస్తున్నా, ఎందుకంటే నేను ఉపవాసం ఉన్నా కాబట్టి శ్రీతజ కోసం మాత్రం.
నేను ఫాస్టింగ్ కదా, అందుకని శ్రీతజ కోసం నేను అన్నం వండాను. అండ్ పప్పు ఇప్పుడే అయింది, టమాటో పప్పు. ప్రెషర్ పోవాలి, ప్రెషర్ పోతే పప్పు పోపు వేసేస్తాను అనమాట. ఇంక నేను బయలుదేరాలి, కొంచెం పాలు కాగబెట్టుకుని తాగేసి బయలుదేరుతా అండి. నేను పప్పు చేశాను అనమాట, టమాటాను మెంతి కూర వేసి పప్పు చేశాను. పోపు వేయాలి, ఇక నేను వేస్తా పోపు పోపు అంటుంది. ఇదంతా చేసిన పోపు నేను వేసుకుంటలే పో అట.
యాక్చువల్గా ట్విస్ట్ ఏంటంటే ఈ కూడా మమ్మీనే వేసింది, ఇది తీసి అందులో వేయడం అంతే.
వేసే అంతే, అవన్నీ నేనే చేసిన. ఇప్పుడు ఏమో తీసి అందులో వేస్తుంది అది. యా, వెరీ గుడ్. కూర టమాటో మెంతి కూర పప్పు.
బంద్ చేయాలా స్టవ్?